Praja Swecha న్యూస్కి స్వాగతం. నేను సుమలత. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రేగొండ శాఖ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని విద్యారంగ సమస్యలపై సమావేశం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న ప్రాంత కార్య సమితి సభ్యులు వేల్పిల రాజ్ కుమార్ మాట్లాడుతూ, మండల కేంద్రంలో విచిత్రమైన విద్యా విధానం నెలకొంది అని, ఒక బిల్డింగ్లో ఎంజేపీ పాఠశాల మరియు ప్రైవేటు పాఠశాలను నిర్వహించడం ఏంటి అని, విక్టరీ పాఠశాల అనుమతులు రద్దు చేయాలని, పాఠశాలలో ప్రభుత్వ విద్యా సంస్థలకు వ్యతిరేకంగా గ్యాలరీ ఏర్పాటు చేసిన అధికారులు నిద్రమత్తులో ఉన్నారు అని, అసంపూర్తిగా ఉన్న తలుపులు లేని భవనంలో పాఠశాల అనుమతులు ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వెంటనే విద్యార్థుల సౌకర్యాలు దృష్ట్యా పాఠశాల అనుమతులు రద్దు చేయాలి అని డిమాండ్ చేయడం జరిగింది. కార్యక్రమంలో అఖిల్, రాజు తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. ఒకే బిల్డింగ్లో ప్రభుత్వ విద్యా సంస్థ మహాత్మా జ్యోతిరావు పూలే విద్యా సంస్థ నడుస్తుంది. ఇంకోవైపు విద్యార్థులకు ఎలాంటి వసతులు లేకుండా, విద్యార్థులకు కనీసం టాయిలెట్లు లేకుండా, విద్యార్థులకు సౌక సౌకర్యవంతమైనటువంటి రూములు లేకుండా, వాళ్ళను అసంపూర్తిగా నిర్మాణమైనటువంటి ఒక రూమ్స్లో విద్యార్థులను కూర్చోబెట్టి ఒకవైపు విక్టరీ అనేటువంటి ప్రైవేట్ స్కూల్ ఇందులో నడపబడుతున్నది. కాబట్టి విద్యాశాఖ అధికారులు, మండల విద్యాశాఖ అధికారి వెంటనే స్పందించి ఈ యొక్క పాఠశాల పైన చర్యలు తీసుకోవాలి. ఇందులో ఒకే ఒకే బిల్డింగ్ లో రెండు పాఠశాలలు నడపడం అనేటువంటిది హాస్యాస్పదంగా ఏబీవీపీ భావిస్తున్నది. కాబట్టి సంబంధించిన విక్టరీ పాఠశాల యాజమాన్యం కూడా మేము అట్లనే నడుపుకుంటున్నాం, మా మేమే కిరాయి ఇచ్చినాం, ఎంజేపీకే ఇచ్చినాం అనేటువంటి ఒక వింతమైనటువంటి సమాధానాలు చెప్తున్నారు. కాబట్టి మాకు పర్మిషన్స్ ఉన్నాయి, మీరు ఏం చేస్తారో చేసుకోపోండి, మీడియాకు అనుమతి లేదు, విద్యార్థుల నాయకులు అని ఈయన తీవ్రమైనటువంటి భావ పరిషత్ ఆదాయంతో మాట్లాడడం జరుగుతున్నది. కాబట్టి వెంటనే జిల్లా విద్యాశాఖ అధికారి గారు, జిల్లా కలెక్టర్ గారు లేదా మండల విద్యాశాఖ అధికారి స్పందించి ఈ యొక్క పాఠశాలను సీజ్ చేసి ఈ యొక్క పాఠశాలలో విద్యార్థులకు ఎలాంటి గాయాలు కాకముందే, విద్యార్థులు ఎలాంటి తీవ్రమైన ఇబ్బందులకు గురి కాకముందే ఈ పాఠశాల సీజ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. లేదంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో భారీ ధర్నా కార్యక్రమము, ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని కూడా విద్యాశాఖ అధికారులను హెచ్చరిస్తాం.